ఈరోజు mithuna Rashi Phalithalu. ఈరోజు వీరికి బుధుడు మరియు గురుగ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వలన బుధుని వలన వ్యవహార లాభం, వ్యాపారముల అనుకూలత, ధనధాన్య సిద్ధి, బంధువర్గంతో మిత్రులతోటి కలయిక, మంచి మాటలు మాట్లాడడం, ఉన్నతంగా ఉండడం, విద్యాబుద్ధులు లభించడం, స్నేహితులతో లాభాలు పొందడం, కుటుంబంలో కలిసిమెలిసి ఉండడం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేక రకాలుగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు బుధుడు మరియు గురుగ్రహం యొక్క కారకత్వం చేత ధనలాభం అనేది కలిగి వివాహ సిద్ధి, అభివృద్ధి, సంఘములో గౌరవ కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరియు సువర్ణ లాభం, బంగారం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, ఆ యొక్క ఆలోచనలో ఉండుట, గృహ లాభం, స్థలం కానీ ఫ్లాట్స్ కానీ కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉండట, మంచి ధనలాభం కలిగి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఇది గురుగ్రహం అనేది మీకు కలిగించేటువంటి యొక్క శుభ ఫలితాలు. మరియు విద్యార్థులకు ఈరోజు చక్కని విద్య లభిస్తుంది. శ్రద్ధ వహిస్తారు విద్య యందు, మంచిగా వినయంగా విధేయతగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో చేస్తున్న వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఉన్నతమైనటువంటి ఒక స్థానం కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలిగవగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, fabrication, fashion designing, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు కలిగి ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితిలో బుధుని యొక్క గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.